సరే రా, వాళ్ళు ఇస్తారు లేరా?
దాని మీద జాయింట్ అయితే ఏమైంది?
వాళ్ళు అంతమంది మనుషులు ఉంటే నర్సాడు నువ్వు కూడా రా.
ఇప్పుడు మనం ఇక్కడ నుంచి మెజర్మెంట్ తీసుకుంటాం, వన్ మీటర్ ఉంది కదా, టూ అండ్ హాఫ్
రండి.
నా పేరు మృదుల అండి. నేను కందుకూరు క్లస్టర్ ఏపీడీగా ఇన్ఛార్జ్ ఉన్నాను. నమస్కారం అండి. ఈరోజు కందుకూరు మండలం ఓగూరు గ్రామ గ్రామ పంచాయతీలో మనకి ఇక్కడ రైతు భూమిలో మనం ఫారం పాండ్ అని ఒక నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. గత నెల నుంచి ఇక్కడ మార్కింగ్ ఇచ్చి, అంటే ఇది కుంట ఏంటంటే మనకి తొమ్మిది పొడవు, ఐదు మీటర్లు, ఐదు మీటర్లు వెడల్పు, తొమ్మిది తొమ్మిది కదా, తొమ్మిది మీటర్లు పొడవు వెడల్పు పై అంటే టాప్ విడతండి. బాటమ్ విడతకు వచ్చేటప్పటికి మనకి ఐదు మీటర్లు ఐదు మీటర్లు వస్తుంది. సో ఈ ఈ విధంగా మనం ఫారం పాండ్ చేయించడం వల్ల ఏంటంటే రైతు పొలంలో ఎక్కడైతే మొత్తం వాళ్ళకి పొలంలో పడిన వర్షం అంతా కూడాను ఒక చోటకి వచ్చి అదంతా కూడాను ఆ భూమిలో నిలవ ఉండడానికి, అదేవిధంగా దాంట్లో కుంటలో చేరిన నీళ్ళంతా కూడాను ఇక్కడ వేసిన పంటకి వ్యవసాయానికి కూడా మనకు ఆ నీరు ఉపయోగపడుతుంది. ఆ పర్పస్తో మనం ఇక్కడ ఈ రోజున ఈ కుంటని నిర్మాణాన్ని ఏర్పాటు చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఎప్పుడు కూడా మనకి ఉపాధి కూలీ కూలీ పద్ధతిలో మనం ఇప్పటి వరకు మనం చేసుకుంటూ వచ్చాము. చాలా వరకు ఫారం పాండ్లన్నింటినీ కూడా మనకి ఏదైతే ఈ సిల్ట్ ట్రాప్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా మెటీరియల్ కింద చేయాల్సి వచ్చేటప్పటికి కొంతమంది మనకి రైతులు ముందుకు వచ్చి చేసుకునే క్రమంలో కొంత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనం చేయలేకపోతున్నాము. అందువల్ల ఇది అవేర్నెస్ వాళ్ళకి రైతుకి అవేర్నెస్ చేస్తూ మొత్తం ఉపాధి సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ముఖ్యంగా కందుకూరు క్లస్టర్ టీం అందరూ కూడా ఈ రోజు ఇక్కడ హాజరవడం జరిగింది. అందరికీ కూడా ఒక అవగాహన ఇవ్వడం కోసంగా మనకి కమిషనర్ ఆఫీస్ నుంచి మనకి శ్రీ సునీల్ గారు మనకి అక్కడి నుంచి వచ్చున్నారు. దగ్గరుండి పర్యవేక్షణ చేస్తూ ఏది ఎలా అంటే స్టెప్ బై స్టెప్ మనం సిల్ట్ ట్రాప్స్ని ఏ విధంగా చేసుకోవాలి, మెయిన్ పాండ్ని ఆల్రెడీ మనం చేస్తున్నాము. ఆ తర్వాత ఈ కుంట నిండిన తర్వాత బయటికి అవుట్లెట్ వెళ్ళేటప్పుడు కూడా మనకేమవుతుందంటే చాలా మనం ఏంటంటే ఒక కుంట తీసేసి వదిలేస్తాము. కానీ చాలా వరకు ఏంటంటే మనకి కుంటలోకి నీళ్లు వెళ్ళేటప్పుడు ఈ పొలం నుంచి వచ్చే సిల్ట్ కావచ్చు, లేదంటే కనుక టాప్ సాయిల్ అంతా కూడా మనకి మంచి ఫర్టైల్ ఫర్టైల్ ఉంటుందండి. ఆ టాప్ సాయిల్ అంతా కూడా ఒక పొలంలో పడిన నీళ్ళంతా కూడా వేస్ట్గా వెళ్ళిపోయినాయి అని అంటే ఆ పొలంలో ఉండాల్సిన మంచి పోషక ఉన్న మట్టి అంతా కూడా బయటకు కొట్టుకుపోతుందనే ఉద్దేశంతో కూడా మనం ఈ కుంటలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ పొలంలో పడిన వర్షం అంతా కూడాను ఈ కుంటలో నిలవ ఉండటమే కాకుండా ఆ దీంట్లో ఉన్న సిల్ట్ అంతా కూడా దీంట్లో జమ అయిపోయి జమ అయిపోయిన తర్వాత ఈ కుంట ఎండిన తర్వాత ఎవ్రీ ఇయర్ వాళ్ళు దీంట్లో ఉన్న సిల్ట్ని మళ్ళీ పొలానికి ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా దీంట్లో పడిన నీళ్లంతా కూడాను కొంత భూమిలోకి ఇంకిన ఆ చుట్టుపక్కల ఉన్న బోరు బావులంతా కూడాను కొంచెం, అంటే చుట్టుపక్కల అంటే చాలా దూరంలో కాదండి, మనకు దగ్గరలో ఉన్న ఒక ఫిఫ్టీ థర్టీ మీటర్స్లో ఉన్న బోరు బావులు రీఛార్జ్ అవడానికి రీఛార్జ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా దీంట్లో ఉన్న నిలవ నీళ్ళతో పొలానికి కావాల్సిన మందులు పిచికారీ చేసుకోవడానికి కావచ్చు, లేదంటే కనుక చిన్న మొక్కలు ఏదన్నా కూరగాయ మొక్కలు వేసుకున్నా కూడా అలాంటి వాటికి మనం ఇది ఉపయోగించుకోవడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ పొలం చుట్టుపక్కల పశువులు ఏమైనా తిరిగినా కూడా దీంట్లో దిగి నీళ్లు తాగడానికి కూడా వీలుగా మనం స్లోప్ పెట్టడం జరుగుతుందండి. మనకి స్టెప్ కటింగ్ కూడా మనం పెట్టిన ఉద్దేశం అదే. సడన్ గా వ్యక్తులు ఎవరైనా మనుషులు వచ్చినా పశువులు వచ్చినా కూడా సడన్ గా దాంట్లో పడి ఇబ్బంది పడకుండా ఉండడం కోసం కూడా మనం ఈ ఈ డిజైన్ అనేది ఉపయోగపడుతుంది. ఇదే విధంగా గవర్నమెంట్ మనకి ప్రపోజ్ చేసి మనం పంపించిన ప్రకారం ఈ పనిని చేపట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అవుట్లెట్ కూడా మనం వచ్చిన వాటర్ అంతా కూడాను వాటర్ ఫోర్స్ అనేది ఎప్పుడు చాలా గట్టిగా ఉంటుంది. వచ్చిన వాటర్ అంతా కూడా వెళ్ళిపోయే క్రమంలో కోతకు గురయ్యే ప్రాంత పరిస్థితులు ఉంటాయి కాబట్టి మనం అక్కడ సిల్ట్ అక్కడ కూడాను అవుట్లెట్ దగ్గర కూడాను మనం ఇట్లానే ర్యాంప్ లాగా మనం వేసుకొని ఈ ఈ కోతకు గురి కాకుండా ఇక్కడ వచ్చిన సిల్ట్ అంతా కూడా ఇక్కడే అయిపోయి ఫిల్టరేషన్ లాగా అయిపోయి దాదాపుగా మనకి కుంటలోకి మంచినీరు చేరుతుంది. దీనివల్ల రైతులకి చుట్టుపక్కల ఉన్న బోరు బావులకి అన్నిటికీ కూడా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కొంచెం పగడ్బందీగా చేపట్టడం జరుగుతుంది. చుట్టుపక్కల ఉన్న రైతులు కూడా చిన్న సన్నకారు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవడం ద్వారా ఇప్పుడు ఇప్పటికే మనకి భూమిలో నీళ్లు చాలా వరకు అడుగంటిపోతూ ఉన్నాయి. ఆ పరిస్థితుల్ని మనం అరికట్టాలని అంటే ప్రతి ఒక్క రైతు ముందుకు రావాల్సిందే. ప్రతి ఒక్కరూ వాళ్ళకున్న ఎకరం భూమిలోనైనా కూడా చిన్న కుంట, సరే ఇదైతే మనకి కొంచెం నైన్ బై నైన్ పెట్టుకున్నామండి, ఎందుకంటే చిన్న కుంట తీసుకోవడానికి కూడా మనకి వీజీ వీలు ఉంటుంది కాబట్టి రైతులు ముందుకు వచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేపట్టిన చేపట్టడం ద్వారా మనకి వచ్చిన వర్షాన్ని మనం కొంత వడిసి పట్టుకొని దాన్ని మనం యూటిలైజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
నమస్కారం అండి. నా పేరు సునీల్ కుమార్. నేను జిఐఎస్ ఎస్టీఆర్టీగా కమిషనర్ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్లో విజయవాడలో పనిచేస్తున్నాను. సో ఈరోజు ఇక్కడికి రావడానికి గల కారణం ఏంటంటే, ఆ, ప్రభుత్వము ఆ, మన రూరల్ డెవలప్మెంట్ తరపున new work strategy of works అనేది ఒకటి ప్రవేశపెట్టడం జరిగింది. దానికి అనుగుణంగా మనం భూగర్భ జలాలు పెంపొందించడానికి, సో రైతులకి ఉపయోగకరంగా ఉండడం కోసము అమృత్ సరోవరు, మినీ అమృత్ సరోవరు, అలాగే ఫారం పాండ్స్ ఇవన్నీ పనులు చేయడం జరుగుతుంది. ఈ ఫామ్ పాండ్స్ అనేది కూడా మనకేంటంటే సిఆర్డీలో మా కమిషనర్ గారు, జాయింట్ కమిషనర్ గారు ఒక డిజైన్ని ప్రపోజ్ చేసి ఆ, ఎలా ఎలా బండ్ ఫార్మేషన్ ఉండాలి, ఆ, చేసిన ఫామ్ పాండ్లో మట్టి కొట్టుకొని పోకుండా ఎలా పిచ్చింగ్ చేయాలి, దానిపైన ఎలా ప్రొటెక్షన్ చేయాలి అనేది కొత్త డ్రాయింగ్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా ఇక్కడ ఆ, మన కందుకూరు మండలంలో ఫామ్ పాండ్ చేసి, అంటే ఒగూరు జీపీలో ఫామ్ పాండ్ చేశారు. సో దానికోసము ఎర్త్ వర్క్ అంతా కంప్లీట్ అయింది. దాన్ని ఎలా మెటీరియల్ని అంటే రాయి ఎలా పేర్చాలి, సో అలాగే దానిపైన ఎలా మెష్ వేయాలి, సిల్ ట్రాప్ అవుట్లెట్ ఎలా ఉండాలి అనే దాని మీద వీళ్ళకి అంటే మిగతా టెక్నికల్ స్టాఫ్ కూడా ట్రైనింగ్ మాదిరి ఇక్కడ ఇచ్చి ఒక మోడల్ ఫామ్ పాండ్గా ఇక్కడ తయారు చేస్తున్నాము. సో ఇది చేసిన దానివల్ల ఏంటంటే రైతుకి ఈ చుట్టుపక్కల ఉండే చెట్లు ఏవైతే ఉన్నాయో వాటికి ఆ, మందులు చల్లుకునేటప్పుడు కానీ నీళ్లు నిలవడం వల్ల ఆ నీళ్లు చాలా ఉపయోగపడతాయి. అలాగే ఒకవేళ నీరు ఇంకిపోవడం వలన భూమిలోకి ఆ, మన భూగర్భ జలాలు కూడా పెరిగే ఆస్కారం ఉంది. చుట్టుపక్కల బోర్లు ఉంటే కూడా అవి రీఛార్జ్ అవుతాయి. సో దీనివల్ల ఈ నీటి నిల్వ వల్ల చుట్టుపక్కల ఉన్న మొక్కలకు కూడా ఏంటంటే శాంతం అనేది లభిస్తుంది. అలాగే బండు ఫార్మేషన్ చేయడం వల్ల ఏంటంటే చిన్న చిన్న మొక్కలు అంటే టమాటా కానీ ఏదన్నా ఆ, మనం మిరప కానీ ఇలాంటి పంట కూడా వేసుకోవచ్చు. దానివల్ల రైతుకి ఇంకా ఆదాయం పెరుగుతుంది. సో మా ప్రభుత్వం తరపున, రూరల్ డెవలప్మెంట్ తరపున కమిషనర్ గారి ఆదేశాల మేరకు మేము ప్రతి జిల్లాలో కూడా ఎవ- మోడల్గా చేసిన దాన్ని సందర్శించి ఇంకా ఏమన్నా చేయాల్సింది ఉంటే వాళ్ళకి రెక్టిఫికేషన్స్ ఇలా చేయాలని టెక్నికల్ స్టాఫ్ను కూడా ఇక్కడికే పిలిపించి మేము ఫీల్డ్లోనే వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. Thank you. NREGS సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఇంజనీరింగ్ కన్సల్టెంట్లు, జూనియర్ ఇంజనీర్లు, టెక్నికల్ అసిస్టెంట్లు, బిఎఫ్టీలు, అలాగే ఏపీఓలు, సో ఏపీడీలు ఫీల్డ్లో ఏంటంటే వాళ్ళకి చూపించి ఈ విధంగా ట్రైనింగ్ ఇవ్వడం వలన వాళ్ళకి లోటుపాట్లు తెలుస్తాయి. కాబట్టి మేము ఇక్కడ ఫీల్డ్లోకే పిలిపించి వాళ్ళకి వాళ్ళ ముందే ఫైనల్ స్టేజ్లో ఎలా దాన్ని ఫినిష్ చేయాలనేది వర్క్ వాళ్ళకి ఫీల్డ్లోనే ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. Thank you. చాలా వరకు టెక్నికల్ అంటే అందరూ రాలేదు, ఏ క్లస్టర్ అయితే ఉందో ఆ క్లస్టర్ సంబంధించిన మండలాల వాళ్ళందరూ పిలుస్తున్నాము. నిన్న అలాగే మేము కలిగిరి వెళ్ళాం, అక్కడ కూడా చేపించాం. అక్కడ ఉన్న స్టాఫ్ మాత్రమే అక్కడికి వచ్చారు. అంటే ఏ ఏరియాకి సంబంధించిన ఆ క్లస్టర్లో నాలుగైదు మండలాలు ఉంటే అక్కడికి దగ్గరలో పిలిపిస్తున్నాం అన్నమాట. ఎందుకంటే జిల్లా మొత్తం ఒకే చోటికి రావాలంటే కొద్దిగా ఇబ్బంది ఉంటుంది, పనులు కూడా జరుగుతున్నాయి కాబట్టి దగ్గరలో ఉన్న వాళ్ళని అలా మేము జిల్లాలో రెండు మూడు ప్రాంతాల్లో క్లస్టర్లలో తిరిగి అక్కడున్న వాళ్ళని ఎవరైతే ఉన్నారో అక్కడికే పిలిపించి ట్రైనింగ్ ఇస్తున్నాం. అంటే వాళ్ళకి ఏదన్నా మస్టర్ లేకపోతే మెజర్మెంట్స్ ఏదైనా. అందులో ఈరోజు ఆఫీస్లో ఏంటంటే జీజే పారామీటర్స్ మీద వర్క్ క్లోజ్ చేయాలని ఏదో ఇచ్చారు, అకౌంట్స్ క్లోజ్ చేయాలని. ఏదైనా చిన్న పనులు ఉంటాయి అంటే మండలాల నుంచి ఒకరైతే కంపల్సరీ వచ్చి ఉంటారు. సో వాళ్ళు వచ్చిన వాళ్ళు ఏంటంటే మిగతా వాళ్ళకి ట్రైనప్ చేసుకుంటారు. అంటే వాళ్ళకి ఖచ్చితంగా పని ఉంది అన్న వాళ్ళు మాత్రం రాలేదు, మిగతా వాళ్ళు మాత్రం ఆల్మోస్ట్ అందరూ రావడం జరిగింది.
ఏపీడీ మేడం గారు.
పొలం మాది. ఈ పొలంలో ఈ మన ఇది అంతా పది ఎకరాలు ఉంది. ఈ పది ఎకరాల్లో ఈ బి- ఇది ఇది దీన్ని తోవిచ్చిన వల్ల మాకు ఈ పొలానికి కొంచెం నీళ్లు కానీ.